ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సులభతర వాణిజ్యం అనే అంశంపై ప్రాంతీయ సదస్సులను నిర్వహిస్తున్నది. ఇది చాలా మంచి విషయం. సులభతర వాణిజ్యంలో మన ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలుస్తూ పలు అవార్డులను పొందుతున్నది. ఏపీలో పారిశ్రామిక ప్రగతికి, భవిష్యత్ ప్రణాళికకు ఇది దిక్సూచిలా పనిచేస్తుంది. వివిధ వర్గాలకు చెందిన వారు ఆయా ప్రాంతాలలో వనరుల ఆధారంగా పరిశ్రమలు నెలకొల్పడం జరుగుతూ వస్తుంది. తద్వారా ఉపాధిని, జీడిపిని పెంచుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాల లక్ష్యంగా 20% జీడిపి కర్తవ్యంగా ముందుకు సాగుతున్నది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, పరిశ్రమల శాఖ మంత్రి కేజీ భరత్, పారిశ్రామిక పరిశ్రమల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ యువరాజ్, డైరెక్టర్ అభిషక్తి కిషోర్, ఇతర అధికారులు పలు దేశాలలో పర్యటించి పరిశ్రమల స్థాపనకు ఏపీ రాష్ట్రానికి ఆహ్వానించారు. నారా లోకేష్ ఇటీవల లండన్ పర్యటన కూడా చేపట్టారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాలు 2015 నుంచి 4 పాలసీలు ప్రకటించాయి. ఈ 9 సంవత్సరాల కాలంలో 4 సార్లు మాత్రమే కేవలం 4,000 కోట్లు మాత్రమే రాయితీలు ఇచ్చారు. ఈ పాలసీలో ప్రధానమైనది పెట్టుబడి రాయితీ. 2015 నుంచి రాయితీలు ఇచ్చారు. 2017లోను, 2020 మే జూన్ నెలలోను, 2021 సెప్టెంబర్ 3వ తేదీ మాత్రమే రాయితీలు ఇచ్చారు. గత 4 ఏళ్లుగా రాయితీలు ఇవ్వలేదు. ప్రకటనలో పాలసీల ప్రకటనలు ఆర్భాటంగా ఉన్నప్పటికీ అమలులో మాత్రం అనుకున్నది సాధించలేకపోయారు. తద్వారా ఇప్పటికే ఉన్న పరిశ్రమలు మూతపడ్డాయి. మరికొన్ని మూతపడే స్థితికి వచ్చాయి. కొన్ని పరిశ్రమల యజమానులు విద్యుత్ బిల్లుల చెల్లించలేని దుస్థితిలోనూ, కనీసం వాచ్మెన్కి కూడా జీతాలు ఇవ్వలేని దీనావస్థలో ఉన్నాయి. దళిత పరిశ్రమకు వేత్తలు జీవోత్సవాలుగా బతుకుతున్నారు. పాలసీలను నమ్ముకొని పరిశ్రమలు వాహనాలను తీసుకొని నష్టాల పాలై రోడ్డున పడుతున్నారు. చాలా పరిశ్రమలు మూతవేశారు. వారు తీసుకున్న వాహనాలను బ్యాంకులు తీసుకెళ్లారు. అందుకే ఈ మధ్య ఏపీఐఐసి వద్ద ఆందోళన నిర్వహించారు. జిల్లా పారిశ్రామిక మండలంలో ఆమోదించిన రాయితీల ఫైళ్లు గుట్టలు గుట్టలుగా రాష్ట్ర పరిశ్రమల కార్యాలయాలకు చేరుతున్నాయి తప్ప ఫలితం ఉండడం లేదు. పరిశ్రమల శాఖ ఉన్నతాధికారులు ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు ఎన్నిసార్లు నివేదించినప్పటికీ ఫలితం మాత్రం శూన్యం. మరోవైపు ఈ నవంబర్ 14, 15 తేదీలలో సిఐఐ ఆధ్వర్యంలో పెట్టుబడులను ఆకర్షించే జాతీయ స్థాయి సమావేశాలు విశాఖలో నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నది. ఈ సమావేశాలకు ముందుగానే ప్రాంతీయ స్థాయిలో, జిల్లాల స్థాయిలోనూ ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పై సదస్సులు నిర్వహిస్తున్నారు. మంచిదే. పారిశ్రామికవేత్తలకు నమ్మకం కలిగించాలంటే ప్రభుత్వాలు ప్రకటించిన పాలసీలను అమలు జరిపి తీరాల్సిందే. అలా కాని పక్షంలో పారిశ్రామికవేత్తలు ముందుకు రావడం కష్టమవుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు పారిశ్రామిక రాయితీలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత రాయితీలన్నింటినీ విడుదల చేసి తీరాల్సిందే. ఆ తర్వాత ప్రతి నెల ఒక 500 కోట్లు కేటాయించినట్లయితే పరిశ్రమలు ఊపిరి పోసుకుంటాయి. కొత్త పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆశించిన విధంగా ఉపాధి, జీడిపి పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉంటాయనడంలో సందేహం లేదు.
ఇన్స్టాల్మెంట్లో కానీ ఒకేసారిగా కానీ నవంబర్ 14 లోపు ఇవ్వడానికి ఒక డెసిషన్ తీసుకుంది. ఎందుకంటే సమ్మిట్ ముందు.
ఉద్యోగాలు లేకపోతే అసలు ప్రైవేట్ సరిగ్గా ఉండదు. ఖచ్చితంగా జరుగుతుంది. మీకు కూడా ఆలోచించుకొని ముందు చెప్తున్నాను. ఆ ప్రాసెస్లో ఉన్నాం, ఆ ప్రాసెస్లో నడుస్తున్నాయి కాబట్టి కమిషన్ తర్వాత ఖచ్చితంగా
Thank you sir. Next land cost.
అప్పుడు కూడా డబ్బులు ఇచ్చిందని కొడుతుంది.
What are the land cost ఏదైతే ఎస్సీ ఎస్టీలకి ఇస్తున్నారో గతంలో, ఇది ఎప్పుడో గతంలో ఉంది సార్, ఇది ఓన్లీ 20 lakhs ఇస్తున్నారు. అప్పుడు ఉండే ల్యాండ్ కాస్ట్ వచ్చి చాలా తక్కువ ఉండింది. అప్పుడు 20 lakhs ఇచ్చారు. ల్యాండ్ కాస్ట్ అబ్నార్మల్ పెరిగిపోయింది. అప్పుడు 1000 రూపాయలు ఉండేది దాని స్క్వేర్ మీటర్. అప్పుడు 20 lakhs ఇచ్చేవారండి. ఇప్పుడు ఈ 20 lakhs subsidy ఇవ్వడం వల్ల చాలా మంది ముందుకు రావట్లేదు. దాన్ని ఒకసారి పర్సూ చేయాలి. అప్పుడున్న కాస్ట్ ఇప్పుడున్న కాస్ట్ 100 రెట్లు పెరిగిందండి కాస్ట్లో. సో దాన్ని ఒకటి పర్సూ చేయాలి. రెండోది, మూడోది ఏంటంటే మాకు లాస్ట్ గవర్నమెంట్లో ఒక జీవో ఇచ్చారండి, జీవో నెంబర్ 7. ఈ జీవో నెంబర్ 7 ఏంటంటే జగనన్న బడుగు వికాస్. అది ఏ గవర్నమెంట్ వచ్చి ఏ పేరు పెడితే మాకేం సంబంధం సార్? ఇప్పుడు ఇండస్ట్రీ పెట్టేవాడికి ఇప్పుడు రేపొద్దు మీరేదో పేరు పెడితే మాకు సంబంధం ఏంటి? ఈ జగనన్న బడుగు వికాస్ అని ఒక ఫైల్ వెళ్తే అది ఇసురు కొట్టేస్తారు. ఎక్కడ అది నిలబడ్డది ఆ ఫైల్. వెళ్ళి జగన్ ఎవరు జగనన్న జగనన్న వీళ్ళు అడగండి అంటున్నారు. సో ఇది చాలా రెడిక్యులస్. ఎందుకంటే మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం. దాని ద్వారా చాలా మందికి సైట్లు వచ్చినాయండి. కొంతమందికి సైట్లు మళ్ళీ రీఅలాట్మెంట్ చేశారు. వాటిని కొంతమంది కట్టలేని వాళ్ళకి మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. దానికి ఒక్కొక్క సమయం అంటే ఇచ్చి ఆ జీవో నెంబర్ 7లో ఎంతమందికి అయితే అలాట్మెంట్ ఇచ్చారో గత ఆ ఇచ్చిన జీవో ప్రకారంగా వాటిని మళ్ళీ రివైవల్ చేయాల్సిందిగా మేము ఒకసారి మనవి చేస్తున్నాం. గతంలో కూడా మెమరాండం ఇచ్చాం మేము. సో ఆ విధంగా ఇవ్వడం వల్ల కొంతమంది అటు ఇటు కాకుండా అయిపోయారు. ఎంప్లాయీ కాలేదు, ఎంటర్ప్రెన్యూర్ కాకుండా నిలబడిపోయే మధ్యలో వాళ్ళని కొద్దిగా చూడాల్సిన బాధ్యత ఉంది. ఇంకొకసారి సమయం ఇచ్చి ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్గా రివైవల్ కావడానికి సహాయం చేయవలసిందిగా మరి మీ ద్వారా మేము కోరుతున్నాం.
అలాగే నా ఒక క్వశ్చన్ చెప్తామండి, ప్రశ్న చెప్తే చాలా అవకాశం ఉన్నాయి.
అలాగే
ఇప్పుడు ఇందాక పేరు చెప్పారు జగనన్న బడుగు వికాసం. ప్రభుత్వాలు మారినప్పుడు పేర్లు మారితే కానీ ప్రభుత్వం అయితే ఒకటే. ఆ రోజు ఇచ్చినా ఈ రోజు ఇచ్చినా ఇది కంటిన్యూస్ ప్రాసెస్ చేయాలి. అయితే ఇండివిజువల్స్ కొంతమంది ఆఫీసర్స్లో ఏదైనా ప్రాబ్లం ఉండి తీసుకుంటారు, అది మాత్రం చాలా తప్పు. అలాంటి ఇండివిజువల్గా తీసుకోండి. ప్రభుత్వంలో అలా ఒక పేరుతో పెట్టిన స్కీమ్ని మీ అనే అధికారం లేదు, అలా ఎవరు అనరు కూడా.
జరిగింది సార్, మాకు జరిగింది కాబట్టి చెప్పండి సార్.
అదే ఎందుకంటే ఇండివిజువల్గా ఒక మంచి తప్పు చేసి ఉంటాడు, దాన్ని
తప్పకుండా sir.
నాకు చెప్పదు ఎవరు చేశారు.
Thank you sir, thank you, ఇలా మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు thank you.
బాబు మొన్న మీరు వచ్చినప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, సబ్సిడీస్ త్వరలోనే అందరూ అందుకుంటారు.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇంకోటి ఏంటంటే మాకు ఉన్న ఇబ్బంది ఏంటంటే ఈ ఇన్సెంటివ్స్కి సబ్సిడీస్కి మేము క్లెయిమ్ చేయడానికి స్టాఫ్ లేరండి. స్టాఫ్ సరిగా సహకరించట్లేదు. తర్వాత అక్కడ ఉన్న స్టాఫ్కి లోడ్ ఎక్కువైపోయింది. మేము సహకరించడంలో తప్పు, సరే లోడ్ ఎక్కువైపోయింది. ఆన్లైన్లో పెట్టాలంటే ప్రైవేట్ వ్యక్తులు పడితే వాళ్ళు అసలు అవ్వట్లేదు. ఇన్ టైంలో మేము క్లెయిమ్ చేసుకోలేకపోతున్నాం. దయచేసి ఆ విషయాన్ని ఆ సాఫ్ట్వేర్ తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి అది అవ్వట్లేదు, అప్లోడ్ కావట్లేదు. చాలా చాలా ఫైల్స్ ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి. అది టైం దాటేసింది అంటున్నారు. అదేమంటే దాన్ని కొద్దిగా పర్చేస్ చేసి స్టాఫ్ నాన్న పెంచండి, లేకపోతే ఇంకో నోడల్ ఏజెన్సీ పెట్టి మాకు అవి కంప్లీట్ అయ్యే చూడాల్సిందిగా కోరుతున్నాం. Thank you,
ఇంకో పవర్ పాయింట్ ఉంది కానీ మా వాళ్ళే ఎక్కడ తప్పదు చేయాల్సిందే చేస్తారు.
thank you, thank you.